రామాయణంలో ఎక్కువ మాటలు, ఎక్కువ బాధ, ఎక్కువ శోకం ఎవరిది ఉండాలంటే ఊర్మిళది ఉండాలి. ఒక్క మాట ఊర్మిళది లేదు. అంటే ఆయన అంతటి ధర్మాత్ముడు అన్నగారి కోసం వెళ్ళిపోయాడు. అటువంటి భర్త కన్నా నాకేం కావాలని మాట్లాడలేదు కాబట్టి వాల్మీకి రాయలేదు. ఆమె అడ్డుపడుంటే లక్ష్మణుడికి ఇవాళ ప్రతి దేవాలయంలో రాముడి పాటు పక్కన ఉండేవాడా? ఆఖరికి అవతారం వెళ్ళిపోయిన తరువాత కూడా వామాంకస్థిత జానకీ పెదిలి సత్కోదండ దండంకరే అని పక్కన లక్ష్మణస్వామి ఉండేటట్టుగా భద్రాచలంలో వెలిశాడు అంటే ఏ రామాలయానికి వెళ్ళండి, రామలక్ష్మణ సీతమ్మలు హనుమ ఉంటారు. అలా ఉన్నారు అంటే రామలక్ష్మణులు అలా జీవితాంతం ఉండడానికి కారణం సీతమ్మ ఊర్మిళ అలా సహకరించడం, మాండవి శృతకీర్తి సహకరించడం. స్త్రీ తాను ఎంత శక్తివంతురాలో తెలుసుకోవడం ఒకెత్తు, తాను ఎంత శక్తివంతురాలో తెలుసుకున్న తరువాత తన శక్తి లోకము యొక్క శాంతి కొరకు, తన కుటుంబ శాంతి కొరకు వెచ్చించగలిగినటువంటి శీల వైభవాన్ని పొంది ఉండడం ఒకెత్తు. అది ఆచరణాత్మకమైన నాడే పది మంది ప్రశాంతంగా జీవనం చెయ్యగలిగినటువంటి అవకాశం కలుగుతుంది. ఎంత గొప్పగా మాట్లాడుతుందో తార. ఎందుకు పెట్టారో మహర్ష పేరు. తార అంటే నక్షత్రం, తళుక్కుమంటుంది. రామాయణంలో నిజంగా తళుక్కుమంటుంది. ఎంత గొప్పగా మాట్లాడిందిరా అనిపిస్తుంది. రెండు సార్లు మాట్లాడుతుంది. ఇవాళ నేను తారా వైభవమే చెప్పాను అనుకోండి, ఇక నేను స్త్రీ వైశిష్ట్యం ఏం చెప్పను, అందుకని ఒక్క సందర్భాన్ని స్పృశిస్తాను. సుగ్రీవుడు వచ్చి పెద్ద అట్టహాసం చేశాడు. వాలి యుద్ధానికి వెళ్ళాడు. వెళ్ళి సుగ్రీవుడితో యుద్ధం చేశాడు. సుగ్రీవుడికి ఒంటి నిండా దెబ్బలు తగిలి నెత్తురు కారుతూ వెళ్ళిపోయాడు. రామా, నిన్ను నమ్ముకుని వెళ్ళాను, మేమిద్దరం యుద్ధం చేస్తే వాలిని సంహరిస్తానన్నావు, నన్ను అన్నయ్య ఇంత కొట్టాడు, నెత్తురోడిపోతూ వెనక్కొచ్చా, ఎందుకు వెయ్యలేదు బాణం అన్నాడు. మీ ఇద్దరూ దెబ్బలాడుకుంటున్నప్పుడు ఒక్కలా ఉన్నారిద్దరు, చటుక్కన బాణం వేస్తే పెద్ద పొరపాటు జరిగిపోతుంది. గుర్తుకి నీ మెడలో తామరమాల వేసుకుని వెళ్ళు అని గజపుష్పమాల వేసి పంపించాడు. మళ్ళీ వెంటనే వచ్చి పెద్ద సింహనాదం చేశాడు, అన్నయ్య బయటికి రా యుద్ధానికి అని. వాలి వెళ్ళబోతున్నాడు. తార చెయ్యి పట్టుకుని వెనక్కి తీసుకొచ్చి కూర్చోపెట్టి, సావధానంగా విను, ఒక్క మాట చెప్తాను విను. ఎవరి మీద యుద్ధానికి ఎడుతున్నావు? నీ తమ్ముడి మీద యుద్ధానికి ఎడుతున్నావు. ఎవరు నీ తమ్ముడు? ఒక్క తల్లికి ఒక్క తండ్రికి ఒక్క చెట్టున పూసినటువంటి రెండు పూలు మీరిద్దరు, ఒక్క చెట్టున కాసిన రెండు కాయలు. ఈ చెయ్యి వేరు, ఈ చెయ్యి వేరు అవ్వచ్చు. ఈ చేత్తో పరమేశ్వరుడు అనుగ్రహం వల్ల నేను ఎప్పుడు ఎవరిని కొట్టలేదు. కానీ ఎప్పుడైనా నా బిడ్డల్ని సరిగ్గా ఉండమని ఏమైనా ఓ మొట్టికాయ వేశానేమో తప్ప ఈ చెయ్యి ఈ చెయ్యిని కొట్టలేదు, ఈ చెయ్యి ఈ చెయ్యిని కొట్టలేదు. ఈ రెండు ఎప్పుడూ కొట్టుకోవు. ఈ చేతికి నిప్పెడితే ఇది చెయ్యవలసిన పని కూడా ఇది చేస్తుంది. ఈ చేతికి నిప్పెడితే దూష్యమైన పని అని చూడకుండా ఈ చెయ్య చేయవలసిన పని కూడా ఈ చెయ్యి చేస్తుంది. ఎందుకని అంటే ఈ రెండు చేతులు దీనికి చెందిన వాళ్ళమని నేను అన్న భావనతో కలిసి ఉన్నాయి.
నేను అన్న ఆ తల్లిదండ్రులలోంచి వచ్చిన రెండు కొమ్మలు, రెండు కాయల్లాంటి వాళ్ళు, రెండు పువ్వులు లాంటి వాళ్ళు ఎందుకయ్యా కొట్టుకుంటారు? ఒకవేళ నీ తమ్ముడు తప్పే చేశాడనుకో, దానికి నువ్వు అంత దెబ్బలాడాలా? నిత్తురు కారిపోయేటట్టు కొట్టాలా? ఇద్దరూ వీధిన పడి గదాయుద్ధం చేసుకోవాలా? ఇంత శక్తివంతులే మీరిద్దరూ చెయ్యి చెయ్యి పట్టుకుని నిలబడితే దుర్నిరీక్షులు కదయా. లోకం ఎంత సంతోషిస్తుంది ఇటువంటి బిడ్డల్ని కన్నా తల్లిదండ్రులు ఎంత గొప్ప వాళ్ళని. తండ్రికి తల్లికి రేపు తద్దినం పెడితే బొటనవేలు మించి నీళ్లు విడిచిపెడుతుంటే పెద్ద కొడుకు చెయ్యి కిందనుండాలి, మిగిలిన కొడుకుల చేతులు పైనుండాలి. ఆ ధార పెద్ద కొడుకు చేతిలోంచి బొటనవేలు మించి కింద పడాలి. తల్లిదండ్రులు పుచ్చుకునేదా నీళ్ళొక్కటి. ఆ నీళ్లు పుచ్చుకునేటప్పుడు వచ్చి చూసి ఒక్క చేతి మించే ధార పడుతుంటే కన్నుల నీరు పెట్టుకుంటారు, ఇద్దరు కొడుకుల్ని కన్నాం. ఎందుకు? ఎప్పుడైనా రెండు చేతులు ఒకదాని మీద ఒకటి నీళ్లు పోసిన సందర్భం ఉందా? గడ్డి పెట్టి పంపగలగాలి. ఎవరు? భార్యలు. మీరిద్దరూ ఏ కొట్టుకు చచ్చినా మామయ్య గారి తద్దినానికి అత్తగారి తద్దినానికి కలిపి నీళ్లు వదలవలసిందే. భ్రష్టులై కన్న తల్లిదండ్రులకే కలిసి నీళ్లు విడిచిపెట్టని వాళ్ళని భర్తృస్థానంలో మేము ఎలా గౌరవిస్తాం? మీరు వెళ్ళి కలిసి తద్దినం పెట్టండి అని చెప్పగలగాలి. అదే ధర్మం. ఆ శక్తి వాళ్లకున్నది, వాళ్ళు ధర్మాన్ని నిలబెట్టగలరు. అలా పెట్టనప్పుడు తల్లిదండ్రులు చిన్నబుచ్చుకోవట్లా, ఏడవట్లా, తప్పు కాదు. ఎందుకయ్యా తమ్ముడితో యుద్ధం చేస్తావు? లాలనీయోహితే భ్రాత, పైగా యవీయా యశన వానరహ, వానరుడయ్యా, తెలిసి తెలియని వాడు, తమ్ముడు నీకన్నా చిన్నవాడు. లాలనీయోహితే భ్రాత, తమ్ముడంటే కొడుకులాంటి వాడు. తప్పు చేశాడనుకో ఊరుకో, మందలించు, చెప్పు. వాడే దూరంగా జరిగి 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 జరిగిపోయాడనుకో వాడి కర్మ. కానీ నీ దగ్గరికి వచ్చాడుగా కొట్టకు, అనునయించు. అనునయించకుండా కొడతానంటావేమిటయ్యా? పైగా నీకొకటి చెప్పనా, నినాదస్య సంరంభో నైవ దల్పం హి కారణం. ఇప్పుడు మీ చేతిలో దెబ్బలు తిన్నాడా, అంత నిత్తురు కక్కాడా, మళ్ళీ వెంటనే వచ్చి నినాదం చేస్తున్నాడా? ఏదో కారణం లేకుండా ఎందుకు వచ్చాడు? ఏదో బలం చూసుకోకుండా ఎందుకు వచ్చాడు? నా మాట విను, ఏదో ఉంది, అది ఏదో నీకు తెలియదు, తొందరపడి వెళ్ళిపోతున్నావు. మీ ఇద్దరూ ఆడుకున్న జగడం వల్ల ఆఖరికి ఇద్దరిలో ఒకరే మిగిలిపోతే మిగిలిన వాళ్ళు ఎంత ఏడ్చినా ఇక రెండవ వాళ్ళు రారు. నా మాట విను, మీరిద్దరూ కొట్టుకుని ఒకరు చచ్చిపోకూడదు, తప్పది. నువ్వు నీ తమ్ముణ్ణి లాలించు, లోపలికి పిలు. ఇప్పుడు కొట్టాను నీకు బుద్ధి రాలేదా, ఎందుకు వచ్చావు యుద్ధానికి అని అడుగు. నీ తమ్ముడేగా, కూర్చోపెట్టి మాట్లాడు. పైవాడు కాదుగా, పిలవచ్చుగా, ఇంట్లోకి రావచ్చుగా, మాట్లాడుకోవచ్చుగా, నేను వదిననేగా, నాకు బిడ్డల్లాంటి వాడుగా, చెప్పడానికి నాకు అధికారం ఉందిగా. అది తార గొప్పతనం రామాయణంలో.
అని ఒక మాట అంది. సుగ్రీవో విపులగ్రీవో, పైగా మహాబంధుర్మతస్తవ, లోకంలో అందరికన్నా బంధువన్నవాడెవరో తెలుసా? తోడ పుట్టినవాడే. ఎంతమంది ఉండనివ్వండి, తోడ పుట్టినవాడు రాలేదనుకోండి చిన్నబుచ్చుకుంటారు, పది మందిలో అవమానం అవుతుంది. నేను నా కూతురు పెళ్లి చేసినప్పుడు పదివేల మంది వచ్చి నా తమ్ముడు ఒక్కడు రాలేదనుకోండి, ఎంతమంది వచ్చినా అదేమిటండి వాళ్ళ తమ్ముడు రాలేదేమిటండి అని అడుగుతారు. పదివేల మంది వచ్చారని అడగరు. పక్కన తోడ పుట్టినవాడు లేకపోవడం ఎంత అమర్యాదయ్యా. అదే సీతారామ కళ్యాణంలో అయితే జనకుడు పెళ్లి మాటలకి నా తమ్ముడు లేకుండా ఎలా కుశధ్వజుడికి కబురు చేసి పిలిపించాడు. పిలిపించి మాట్లాడాడు. అన్నదమ్ములంటే ఎలా బ్రతకాలో నేర్పింది తార. సుగ్రీవో విపులగ్రీవో, ఎందుకయ్యా తమ్ముడి మెడలు విరిచేస్తానంటావు? పిలు, పిలిచి మాట్లాడు, చక్కగా ఇద్దరూ మాట్లాడుకోండి. నేను ఒక మాట చెప్పనా? అంగదుణ్ణి సరిహద్దులకు పంపించి గూఢచారుల వలన తెలుసుకున్నాను, నీ తమ్ముడు సామాన్యుడు కాడు. రామచంద్రమూర్తితో ఒప్పందం చేసుకున్నాడు. రాముడు అరివీర భయంకరుడు. నివాస వృక్ష సాధూనాం ఆపన్నానాం పరాగతి ఆర్తానాం సంశ్రయశ్చైవ యశస్యైక భాజనం. బహుశః రామాయణంలో మారీచుడి తర్వాత రాముడి యొక్క గొప్పతనాన్ని అంత బాగా చెప్పింది ఒక్క తారై, ఎవ్వరూ చెప్పలా. సీతమ్మ కూడా ఇంత బాగా చెప్పలా. ఎవరు చెప్పారు అంటే తార చెప్పింది. రాముడంటే ఎవరో తెలుసా? నివాస వృక్ష సాధూనాం, ఆయన నమ్ముకున్న వాళ్ళ పాలిట చెట్టు. చెట్టు దగ్గరికి మనం వెళ్ళిపోయామనుకోండి, చెట్టు కిందకి ఎంత ఎండగా ఉండనివ్వండి, నీడనిస్తుంది, తనకి కాసిన ఫలాన్ని ఇస్తుంది. అలా ఇచ్చేటప్పుడు స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ ధనిక భేద విచక్షణ పాటించదు. దాని పాదముల దగ్గరికి వెళ్ళాడు, నీడనిచ్చేస్తుంది. నేను ఇక్కడ నుంచి చెట్టు ఇలా రా అంటే మాత్రం రాదు. రాముడు అంతే. రాముడి పాదముల దగ్గరికి వెళ్ళాడు, సుగ్రీవుణ్ణి కాపాడతానని ప్రతిజ్ఞ చేశాడు. రాముడంటే అటువంటి చెట్టు ఇంకొకటి ఉందనుకుంటున్నావేమో. నివాస వృక్ష సాధూనాం ఆపన్నానాం పరాగతి ఆర్తానాం సంశ్రయశ్చైవ యశస్యైక భాజనం. అదొక్కటే చెట్టు. ఆ ఒక్క చెట్టు కిందకి సుగ్రీవుడు చేరిపోయాడు. నా మాట విని తమ్ముణ్ణి పిలిచి మాట్లాడు, తొందరపడి యుద్ధానికి వెళ్లకు. రాముడి అండ సుగ్రీవుడికుంది. మీరిద్దరూ పగలు పెంచుకుని ఇలా ఒకరి మీద ఒకరు కక్ష కట్టుకుని ఒకరు ఇంకొకరి ఆశ్రయాలు పొందితే అక్కరలేని ప్రమాదం వస్తుంది నాథ అంది. నీ మాట విననని త్రోసిరాజని వెళ్ళిపోయాడు. వెళ్ళిన వాలి తిరిగి రాలేదు. తార మాట్లాడిన మాటలు వింటుంటే, కిష్కింధకాండలో తారాప్రసంగం చదివితే అన్నదమ్ములన్న వాళ్ళు ఎలా బ్రతకాలో, అన్నదమ్ములంటే ఎంత ప్రేమగా ఉండాలో, ఏదో అక్కర్లేని విషయం ఒక్కదానికి గుప్తంగా మనసులో ఏదో పెట్టుకుని మాటలు మానేసి దెబ్బలాట్లు పెట్టుకుని పరమ అసహ్యకరమైన సంస్కారరహితమైన జీవితాన్ని జీవిస్తారా? ఎంత అన్యాయం! దిద్దడానికి ప్రయత్నించి మాట్లాడింది ఎవరు రామాయణంలో? తార మాట్లాడింది.
అసలు అంతేకాదు, ఒక పురుషుడు ఎంత కీర్తి సంపాదించుకున్నవాడు కానివ్వండి, ఆయన కీర్తి ఇనుమడించినా, ఆయన కీర్తిని మొదలంటా నశించిపోయినా ఎవరి వలన అంటే స్త్రీ వలనమే. నేను ఈ మాట ఉత్తినే అంటున్నాను అనుకుంటున్నారేమో మీరు. సబర్మతి ఆశ్రమంలో నూలు వడుకుతున్నారు ఒకప్పుడు గాంధీ గారు. ఆయన దగ్గరికి వెళ్ళి మహిళా కార్యకర్తలు అడిగారు, రామాయణంలో రాముడు గొప్ప సీతమ్మ గొప్ప అని అడిగారు. ఆయన ఒక క్షణం ఆలోచించకుండా సీతమ్మ గొప్ప అన్నారు. గౌరవించాలి కదూ మహిళా కార్యకర్తలు అన్నారు. బహుశా మహిళా కార్యకర్తలం వచ్చాం కాబట్టి మీరు ఈ మాట అన్నారన్నారు. ఆయన వెంటనే రాట్నం ఆపన్నారు, కాదు, సీతమ్మయే గొప్ప. మహాత్మా గాంధీ ఎంత పోరాట యోధుడో అంత గొప్ప శీల వైభవం, సంస్కారం, అంత సంస్కృతి, అన్ని విషయాలు తెలిసిన్నవారు, అన్ని విషయాలు చదువుకున్నవారు మహానుభావుడు. ఆయన అన్నారు, నేను రెండు సందర్భాలు చెప్తాను, మీరు పరిశీలించండి. అసలు రామాయణంలో కష్టం ఎవరిది? సీతమ్మది. ఇందువల్ల మనిషి కష్టం దేనివల్ల పోతుంది అంటే, కొంత ఉపశాంతి దేనివల్ల కలుగుతుంది అంటే, కష్టం చెప్పుకోవడానికి ఒకడు లభిస్తే, ఒకడు దొరికాడు అనుకోండి కష్టం చెప్పడానికి, అక్కడతో ఆ కష్టం పోతుంది, కొంత శాంతి లభిస్తుంది. అమ్మయ్య మనసు బరువు దిగినట్టుగా ఉందండి ఇవాళ మీతో కష్టం చెప్పుకుంటే అంటారు. తన కష్టం చెప్పుకోవడానికి ఓ మనిషి లేరనుకోండి, అంతకన్నా బాధ ఇంకోటి ఉంటుందా? రాముడికి కష్టం చెప్పుకోవడానికి హనుమ ఉన్నారు, లక్ష్మణస్వామి ఉన్నారు, వానరులు ఉన్నారు. సీతమ్మకి ఎవరున్నారు? ఎవ్వరూ లేరు. లంబకర్ణ లలాటంచ లంబోదర పయోధరాం లంబోష్టీం లంబచుబుకాం లంబాస్యాం లంబజానుకాం అని పరమభయంకరమైనటువంటి స్త్రీలందరూ పరివేష్టించి ఉన్నారు. ఇంతమంది స్త్రీలు పరివేష్టించి ఉండగా ఆమె ఎవరికి చెప్పుకుంటుంది కష్టం? అందరూ చుట్టూ ఉన్న వాళ్ళు రాక్షసులే. ఎవరితో ఏం చెప్తే రావణాసురుడి దగ్గరికి వెళ్ళి చెప్పేస్తారో? కష్టమంతా సీతమ్మది. అంత కష్టాన్ని ఆవిడ భరించింది కాబట్టి రాముడి యొక్క కీర్తి నిలబడింది. రెండు, ఎంత కష్టంలో ఉన్న సీతమ్మ దగ్గరికి ఒక రోజున చటుక్కున హనుమ వచ్చారు. ఆవిడ ఊహించలేదు, అనుకోకుండా వచ్చారు. వచ్చి అన్నారు, అమ్మా నువ్వు వచ్చి నా యొక్క భుజస్కంధముల మీద కూర్చో అమ్మా, నిన్ను తీసుకెళ్లి ప్రస్రవణ ప్రబల శిఖరముల మీద కూర్చున్న రామచంద్రమూర్తి యొక్క పాదార విందముల యందు సమర్పించి కృతకృత్యుడనవుతానన్నారు. నేను రాను, నువ్వు చూస్తే బొటనవేలంతున్నావు. ఎందుకని అప్పటికి ఆయన స్వరూపాన్నంతటినీ సంక్షిప్తం చేశారు. చా బొటన వేలంతున్నారు, పిల్లి పిల్లంతున్నారు, నీకింత భుజం, దాని మీద నేను కూర్చోనా? ఒకవేళ తీసుకెడుతున్నప్పుడు జారి పడిపోతే నేను రానని అమ్మ నవ్వింది. బ్రహ్మచారేమో అలా అమ్మ అనేటప్పటికీ ఆయనకి బాధ కలిగింది. అమ్మా హనుమంటే ఇంతే అనుకుంటున్నావా? మేరుమందర సంకాశౌ భభౌదీప్తానల ప్రభాగ్రత వ్యవతస్థీ చా సీతాయా వనరోత్తమ. మేరుమందర పర్వతాల యొక్క శిఖరాలు ఎలా ఉంటాయో అలా పెరిగిపోయి అమ్మా ఇప్పుడు వచ్చి కూర్చో అన్నారు.
భర్తుభక్తిం పురస్కృత్య రామధన్యస్య వానరా నస్పృశామి శరీరంతో పుంసో వానర పుంగవ. స్పృహ లేనప్పుడు నన్ను రా రావణుడు తీసుకొచ్చాడు, స్పృహ ఉండగా నేను రాను. ఎందుకని అంటే అది రాముడికి అమర్యాద. రాముడు లేనప్పుడు రావణుడు ఎత్తుకొచ్చాడు, రావణుడు పరాకుగా ఉండగా నువ్వు నన్ను ఎత్తుకెళ్ళావు, ఇంకా రాముడి గౌరవమే ఉంది కాదు. రాముడు రావాలి, సముద్రానికి సేతువు కట్టాలి, యుద్ధం జరగాలి. మండిత విస్ఫులింగ విషమ జ్వలితానల కీలలు అబ్జ గర్భాండము నిండ రామ వసుధాధిపుడేశుడు వజ్రసాధనా ఖండిత పంక్తి కంట కనకంఠ పురాంతక శైలచాలనోద్దండ బల ప్రచండ పురతండ విఖండన చండకాండముల్. అటువంటి బాణ పరంపరల చేత కాంచలలంక దగ్ధమవ్వాలి, రావణ సంహారం అవ్వాలి, నన్ను తీసుకెళ్ళాలి. అప్పుడే రాముడికి కీర్తి. నువ్వు తీసుకెడుతున్నావని వచ్చేస్తే రాముడికి అపకీర్తి, నేను రానంది. ఇంత కష్టాన్ని సహించింది తప్ప రాముడికి అపకీర్తి రావడాన్ని ఆవిడ అంగీకరించలేదు. అటువంటి సాధ్వీమణి సీతమ్మ కాకపోయి ఉంటే, పైగా బ్రహ్మగారు వాల్మీకి మహర్షికి వరమిచ్చారు, నువ్వు ఆచమనం చేస్తే ఆచమనం చేసినటువంటి ఉత్తర క్షణంలో రామాయణంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క మనస్సులలో కదిలినటువంటి భావనలు కూడా నీకు గోచరమవుతాయని వరమిచ్చారు. మనసు కూడా మలినము కాకుండా నిలబడినటువంటి తల్లి సీతమ్మ, అందువల్ల రాముడి ఖ్యాతి నిలబడింది. సీతారాములని పిలిచారు. కాదా రామాయణంలో రాముని కన్నా సీతమ్మ గొప్ప కాదా అని అడిగారు మహాత్మా గాంధీ. వచ్చిన మహిళా కార్యకర్తల నమస్కారం పెట్టి చాలా అద్భుతమైన మాట చెప్పారన్నారు. ఒక్కొక్క తల్లి పాతివ్రత్యం, ఒక్కొక్క తల్లి వైభవం అంత గొప్పగా ప్రకాశించింది. తమ స్వార్థం చూసుకున్నవారు కాదు, లోకములకు ఎంత గౌరవాన్ని తీసుకురావాలి, ఎంత విశాల దృక్పథంతో ప్రవర్తించాలి అని చూసిన వాళ్లే తప్ప కేవలంగా ఏదో నా స్వార్థం నేను ఇలా బతికేస్తే ఎలా అని చూసుకున్నటువంటి స్త్రీలు కావ్య పురాణాలలో కనపడరు. అసలు లోకంలో ఎంత దారి తప్పినవాడు కానివ్వండి, పశ్చాత్తాపం పొందినప్పుడు మొట్టమొదట జ్ఞాపకం వచ్చేది ఎవరొస్తారు అంటే లోకంలో అమ్మే వస్తుంది. మీరు ఎవరి చరిత్ర చూడండి, ఎవరైనా జీవితంలో చాలా తప్పులు చేసి పశ్చాత్తాపడవలసిన సందర్భం వస్తే మొదట గుర్తొచ్చేది, కళ్ళ నీళ్ళొచ్చేది ఎవరి వలన అంటే అమ్మ జ్ఞాపకానికి వచ్చి అమ్మ ఏడ్చిన ఏడుపు గుర్తొచ్చి ఏడుస్తాడు. దానికి ఎవరు మినహాయింపు కారు. అమ్మ అనేటటువంటిది అంత గొప్ప వ్యక్తి. అందుకే ఎవరైనా సరే కారాగారవాసానికి వెళ్ళిపోయే ముందు కూడా మొదట స్మరించేది ఎవరిని అంటే వృద్ధురాలైపోయిన తల్లి ఉండిపోయిందని బాధపడుతూ ఉంటారు. ఇంతకన్నా వివరణ నేను చెయ్యక్కర్లేదు. పశ్చాత్తాపడేటప్పుడు మొదట గుర్తొచ్చేది అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అమ్మే. అమ్మ వృద్ధాప్యంలో బాధపడకుండా నేను ఇలా ఉండకుండా ఉంటే ఎంత బాగుండేదో అన్న మాట మనిషిని కాల్చేస్తుంది ఆ భావన.
అందుకే శ్రీనాథ మహాకవి పట్టుకున్నాడు ఈ తత్వాన్ని. గుణనిధి ఉపాఖ్యానం మీకెవ్వరికీ తెలియంది కాదు. గుణనిధి చిట్ట చివర పశ్చాత్తాపం పొందే ముందు ఒక మాట చెప్పాడు. ఇక చచ్చిపోతాడనగా అన్నం కూడా దొరకకుండా పోయిన నాడు ఒక మాట అంటాడు. అరుణ గభస్తిబింబముదయాద్రిపయిన్ పొడతేర గిన్నెలో పెరుగును వంటకంబు వడపందిలయున్ కుడువంగ పెట్టు నిర్భర కరుణా ధురీణయగు అమ్మకు అమ్మ ప్రాణము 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 అమ్మయున్నదే హరహర ఎవ్వరింక కడుపారగ పెట్టెదరిప్సితాన్నముల్ అన్నాడు. అప్పుడు ఏడిచాడు. నేను ఎన్ని తప్పులు చేసి రాత్రొచ్చి పడుకున్నా సూర్యోదయం అయ్యేటప్పటికీ గిన్నెలో పెరుగు, అన్నం, ఓ కూర, వడపిందెలుయున్, ఇప్పటికీ ద్రవిడ దేశంలో వడ్డిస్తూ ఉంటారు, చిన్న చిన్న మామిడి పందులు పులియ పెట్టి వడ్డిస్తారు. ఆ వడపిందెలయున్ కొని తెచ్చి కుడువంగ పెట్టు, పరమ ప్రేమతో నాన్న తిను నాన్న తిను అని నా నోట్లో పెట్టిన నిర్భర కరుణాధురీణయగు ప్రాణము ప్రాణము అమ్మయున్నదే, రాశీభూతమైన కారుణ్యం మా అమ్మ ఉన్నదే, అలాంటి అమ్మ లోకంలో ఎక్కడుంటుంది? హరహర ఎవ్వరిక కడుపారగ పెట్టెదరిప్సితాన్నముల్, ఇంకా నాకు కడుపార అన్నం పెట్టేవాళ్ళెవరు? ఆ అమ్మ ఏడుస్తూ ఉంటుందే నా కొడుకు కనపడలేదని, ఇది చాలదా అని అప్పుడు ఏడిచాడు. ఈ జాతికి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టినటువంటి స్త్రీమూర్తులెందరో ఉన్నారు, మహాతల్లులు. ఒక రంగం కాదు. నేను ఎంతమందిని జ్ఞాపకం చేసుకోగలను, ఎంతమందికి నేను ఇవాళ పరమ సంతోషంతో వాళ్ళ పాదాల మీద మల్లెదండ వెయ్యగలను. కానీ అటువంటి వాళ్ళని స్మరించకపోవడం కూడా దోషమే. ఎనలేని కీర్తి ప్రతిష్టలు ఎంత కష్టపడి తెచ్చి అసలు భారతదేశంలో స్త్రీ అంటే ఇంత గొప్పగా ఉంటుందని ప్రతిష్ట తెచ్చిన వాళ్ళు ఎందరో. ఒక రంగంలో వాళ్ళు కారు, ఎన్ని రంగాలకు చెందిన వాళ్ళు ఉన్నారో. మనకి మీరాబాయి లేదు, భక్తిలో చిన్నతనం నుంచి కృష్ణ భగవానుడే భర్త అని నమ్మి సేవించి మహాతల్లి ఎన్ని కీర్తనలు పాడిందో. ఆయన ఉన్నాడు అని నమ్మి తండ్రి పంపించినటువంటి విషాన్ని తాగేస్తే కృష్ణ పరమాత్మ ఆ విషాన్నంతటినీ తాను పుచ్చేసుకుని పాలరాతి విగ్రహం నల్లగా అయిపోయింది. ఆమె అలాగే ఉంది. ఆమె నమ్ముకున్న కృష్ణుడు ఉన్నాడు అనడానికి నిదర్శనం కనబడితే ఆ రోజున అందరూ ఆవిడ కాళ్ల మీద పడితే, కృష్ణా నువ్వు ఇలా అయిపోవడం నేను చూడలేను అంటే మళ్ళీ నల్లటి విగ్రహం తెల్లగా మారింది. ఆ తల్లి చిట్ట చివరి రోజులో బృందావనంలో కీర్తనలు పాడుకుంటూ ఉండిపోతే ఆవిడ దగ్గరికి ఒక సాధువు బృందావనంలో ఉన్న వ్యక్తి కూడా వెడితే ఆ సాధువు దర్శనానికి మీరాబాయి గారు వెళ్ళింది. ఆడవాళ్ళని లోపలికి రానివ్వం, ఆడవాళ్ళని చూడం అన్నాడు ఆయన. ఆవిడేమి నిరుత్తురురాలు కాలేదు. ఆవిడంది, నాకు తెలిసి బృందావనంలో కృష్ణుడు ఒక్కడే పురుషుడు, కృష్ణుడు కాకుండా వేరొకరు కూడా పురుషుడున్నాడా అందావిడ. అది ఆవిడ భక్తి.
ఈ ప్రశ్న మీకు మామూలుగా అనిపించచ్చు, కానీ ఆవిడ దృష్టిలో బృందావనంలో తిరిగే పురుషుడు కృష్ణుడు ఒక్కడే, మిగిలిన వాళ్ళందరూ గోపికలే. ఆవిడికి లింగభేదం కనపడలేదు, అందరినీ గోపికలుగానే చూసింది. ఆ భావనతోనే కృష్ణుడి యందు ఐక్యమైపోయింది. ఇప్పటికీ మీరా భజన్స్ అంటే చెవి కోసుకుని పెట్టుకుని వింటారు. కవయిత్రి మొల్ల మూడు నాలుగు రోజులలో రామాయణాన్నంతటినీ పూర్తి చేసింది మహాతల్లి. అంత గొప్ప రామాయణ రచన చేసింది. అటువంటి సాహిత్యంలో విదుషీమణి. అలాగే భక్తితో ఈ దేశానికి సేవ చెయ్యడానికి విదేశాల నుంచి వచ్చినటువంటి స్త్రీలు ఎంత కీర్తి తెచ్చారో, ఒకరికి తల్లి కాదు, అందరికీ తల్లి అయి నిలబడ్డారు. ఒకప్పుడు ఎక్కడో విదేశాలలో జన్మించినటువంటి వనిత మార్గరెట్ ఎలిజబెత్ నోబెల్ ఆవిడ పేరు. ఆవిడ వివేకానంద స్వామి ప్రసంగాలు విని భారతదేశానికి వచ్చేసింది. ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఆమె జీవితం భగవంతుడికి నివేదన చేసుకుంది కాబట్టి నీకు నేను ఈ పేరుంచుతున్నానని వివేకానంద స్వామి నివేదిత అని పేరుంచారు. తరువాతి కాలంలో ఆమె ఆశ్రమం మారిన తర్వాత సిస్టర్ నివేదిత, సోదరి నివేదిత అయింది. ఆవిడ నేను ఎవరో ఒకరిద్దరు బిడ్డలకు తల్లిని కాను, ఈ లోకమంతా నా బిడ్డలే అని ఎవరైనా ఆర్తి కలిగిన వాళ్ళు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి ఔషధం కొని ఇవ్వవలసి వస్తే ఒకరి దగ్గర ఇలా చెయ్యి చాపి అడగడం కాదు, ఆవిడ ఆ రోజు అన్నం తినడం మానేసేసి ఆవిడ కొనుక్కోవలసిన వస్తువుల్ని త్యాగం చేసేసి ఆవిడ ఆ మిగిల్చినటువంటి డబ్బుతో ఔషధం కొని రోగులకు ఇచ్చేది. ఎంత మందికి పాఠశాలలు పెట్టి విద్య నేర్పిందో, అందరూ నా బిడ్డలే. చిట్ట చివర డార్జిలింగ్లో శరీరం విడిచిపెట్టేస్తే కలకత్తాలో ప్లేగ్ వచ్చినప్పుడు తన శరీరం గురించి భయపడకుండా స్వచ్ఛత గురించి, పరిశుభ్రత గురించి ఎంత ప్రచారం చేసి ఆవిడ వీధులు తుడిచిందో, అటువంటి తల్లి డార్జిలింగ్లో శరీరం విడిచిపెట్టేస్తే ఆవిడ సమాధి మీద ఇవాల్టికి రాసి పెట్టి ఉంటుంది, విదేశాలలో పుట్టి భారతీయులకు తల్లి అయి తన సమస్తాన్ని భారతీయుల్ని బిడ్డలుగా భావించి పంచి ఇచ్చిన తల్లి సోదరి నివేదిత అని. ఒక్కొక్క తల్లి విదేశాలలో పుట్టి భారతీయ సంస్కృతిని ఆకళింపు చేసుకుని అంతంత గొప్ప స్థితికి ఎదిగారు. అంత గొప్ప మహిళామణులు పుట్టినటువంటి జాతి ఏదో భక్తిలోనో లేకపోతే సేవలోనో కాదు, యుద్ధరంగంలో ప్రవేశించి వీరత్వం చూపించినప్పుడు కూడా ఆ మాతృత్వాన్ని మాత్రం మరిచిపోలేదు. వారణాసిలో పుట్టి ఎక్కడో ఝాన్సీని పరిపాలించేటటువంటి గంగాధర్రావుని వివాహం చేసుకుని లార్డ్ డల్హౌసీ ప్రవేశపెట్టినటువంటి దత్తత స్వీకార పద్ధతి రద్దు చట్టం వల్ల తన రాజ్యమే పోతే తను పెంచుకున్నటువంటి దామోదర్రావుకి రాజ్యం దక్కడం కోసమని బిడ్డని అంతఃపురంలో వదిలేసి యుద్ధానికి వెడితే తను తిరిగి రానేమో, తను చనిపోతే బిడ్డన్ని చిత్రహింసలు చేస్తారేమోనని మాతృత్వాన్ని వదులుకోలేక కన్నబిడ్డ కాదు పెంచుకున్న బిడ్డ, పెంచుకున్న బిడ్డ దామోదర్రావుని ఉత్తరీయంతో చీర కొంగులో బిగించి కట్టుకుని ముందు నుంచి పొడి చేస్తే తన గుండెల్లో బాకు గుచ్చుకుని చచ్చిపోయి బిడ్డ బతకాలని, తన కళ్ళ ముందు బిడ్డ మాత్రం చచ్చిపోకూడదని బిడ్డని వెనక కట్టుకుని యుద్ధానికి వెళ్ళి తాను చచ్చిపోయిన తర్వాత కొడుకు చచ్చిపోయేటట్టుగా యుద్ధం చేసిన మహాతల్లి రాణి ఝాన్సీ లక్ష్మీబాయి పుట్టిన గడ్డ. ఎటువంటి మహిళామణులు!